అధికారం చేతిలో ఉంది కదా అని విచ్చలవిడిగా ఎట్టబడితే అట్ట చేస్తే ఆ అధికారం పోయినాక అంతా గబ్బుగబ్బు అయిపోతుంది. ఇప్పుడు అట్టగే ఉంది పాత ప్రభుత్వంలో పనిచేసిండే ఆఫీసర్ల వ్యవహారం. తీగలాగితే డొంకంతా కదిలినట్టు పోలీసుల విచారణలో పాత విషయాలన్నీ బయటపడతాన్నాయి. ఎంత దాచిపెడదామన్నా ఎంత గుట్టుగా ఉంచినా కాకీల కళ్ళు కప్పడం ఎవరి తరం కాదు. అట్లాగే ఫోన్ ట్యాపింగ్ కేసులో రోజుకో కొత్త విషయం బయటకు వస్తుంది.
వెనకట గోడసాటుకు నిలబడి ముచ్చట్లిన్నట్టు నిన్నీయాల దొంగసాటుగా ఫోన్లల్లో మాట్లాడుకున్న ముచ్చట్లు అన్ని వింటున్నారు. మామూలు జనాల ఫోన్లు కాదు గాని పెద్ద పెద్ద లీడర్ల ఫోన్లకు షేరొచ్చి పడ్డది ఇప్పుడు. తెలంగాణలో పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు కొంతమంది ఆఫీసర్లు రేవంత్ సారు ఫోన్ ముచ్చట్లన్నీ దొంగసాటుకి ఇగురని చేసిర్రాట. అట్లా చాలా మంది ఫోన్లే ట్యాపింగ్ చేసిర్రాట. గిదే ముచ్చట మీద ఇప్పుడు పెద్ద కిరికిరి అవుతున్నది. ఇప్పటికే మాజీ డిఎస్పీ ప్రణీత్ రావును అరెస్ట్ చేసిర్రు. ఆయనను గట్టిగా జాడిస్తే ఒక్కోటి ఒక్కోటి తత్తిమోళ్ళ పేర్లన్నీ బయటకు వస్తున్నాయి. ఫోన్ల మీద నిఘా పెట్టి రేవంత్ సారు ఎప్పుడెప్పుడు ఎవరెవరకు ఫోన్లు చేసిండో కనిపెట్టుకొని ఉండాలని అప్పట్లో ఉన్న పెద్ద ఆఫీసర్లు ప్రభాకర్ రావు, రాధాకృష్ణరావే చెప్పిర్రాట. ఇక అట్లా ఎస్పీలు, సిఐలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు లోపలికి పోతున్నారు. ఇప్పుడు కొత్తగా ఇంకో ఇద్దరు ఆఫీసర్లను కూడా లోపటేసిర్రు. అయితే కిందున్న ఆఫీసర్లంతా అరెస్ట్ అవుతాండ్రు గాని అసలు వ్యవహారం అంతా నడిపించిన పెద్దోళ్ళు ప్రభాకర్ రావు, రాధాకృష్ణరావు ఇప్పుడు అమెరికాలో దాచుకున్నారట. ఇద్దరిని కనిపిస్తే చాలు ఎక్కడికక్కడ అరెస్ట్ చేసే నోటీసులు ఇచ్చిర్రట పోలీసోళ్ళు. తీగ పట్టుకొని గుంజితే డొంక అంతా కదిలినట్టు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఒక్కరిని అరెస్ట్ చేస్తే అందరి పేర్లు బయటకు వస్తున్నాయి. మరి ఆఖరికి అటు తిరిగి ఇటు తిరిగి కేసు ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో గాని పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు పనిచేసిన ఆఫీసర్లకు గట్టిగానే గజ్జుమంటున్నదట ఇప్పుడు.
ఈసారి ఎన్నికల్లో చాలా నియోజకవర్గాల్లో పోటీ యమరంజుగా నడిచేటట్టుంది. ఎందుకంటే పార్టీలన్నీ ఏరి కోరి మరీ పోటీ పోటీ రేసుగుర్రాలని నిలబెట్టారు. సై అంటే సై అనేటట్టు గట్టి లీడర్లని రంగంలోకి దించినారు. అందుకే ఎవరు గెలుస్తారా అని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అన్నీ ఏమో కానీ సికింద్రాబాద్లో ఈసారి ఎవరు జెండా ఎగురుతుందా అనుకుంటా అంటే కారు పార్టీ వాళ్ళు మాస్ లీడర్తో ఎంట్రీ ఇప్పించినారు. ఇట్టా అనౌన్స్ చేసినారో లేదో సార్ అప్పుడే గెలుపు నాదే అంటున్నాడు. ఆ సంగతి ఏందో మీరు ఖచ్చితంగా చూడాలా.
ఆడా ఈడా ఏమో గాని ఇక ఈసారి ఎంపీ ఎలక్షన్లల్లా సికింద్రాబాద్లో మాత్రం చూసుకుందామంటే చూసుకుందాం అన్నట్టే నడిచేటట్టున్నది పోటీ. వాళ్ళను వీళ్ళను పట్నం ఎమ్మెల్యేలు అందరినీ చేనుకాడున్న ఇంటికి పిలుచుకొని బుక్కెడు తిని మాట ముచ్చట చేసి సికింద్రాబాద్ పార్లమెంటు సీటుకు మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మారావు సారును నిలబెట్టిండు కేసీఆర్ సారు. ఇక పజ్జన్న అంటే పబ్లిక్ల గట్టిగానే పతార ఉన్నది, గెలుపు ఖాయం అనుకుంటారట కారు పార్టీ వాళ్ళు. అనుకున్నట్టే పట్నంలో ఉన్న కారు పార్టీ ఎమ్మెల్యేలు లీడర్లు అంతా కలిసి గెలిపించి చూపిస్తామన్నట్టు మాట్లాడిర్రు. చెయ్యి పార్టీ వాళ్ళు గ్యారంటీలతోని కొడుతున్నారు, పోటీ గట్టిగా ఉంటదేమో అని అంటే ఇక చూడర్రు ఏమన్నాడో పద్మారావు సారు.
మీకు కనిపిస్తలేవా ఇవన్నీ?
ఎన్ని పథకాలు అమలు అవుతున్నాయి? అప్పట్లో వాటర్ సప్లై ఎట్లుండే, అప్పట్లో కరెంట్ సప్లైలు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది? నేను ఒక ఎమ్మెల్యే అయినా నా ఇంట్లోనే ఓ 2-3 సార్లు కరెంటు పోతా ఉంది. మా భార్యనే అడిగింది, అరే సార్ ఉన్నప్పుడు కరెంటు పోయిందే తెలియదు మాకు, ఇదేంది మనం ఎమ్మెల్యే ఉన్నాము, మనకు ట్రాన్స్ఫార్మర్ కూడా వేసారు, అయినా కానీ కరెంటు పోతా ఉంది అని చెప్పారు.
అప్పుడెట్లుండే ఇప్పుడెట్లున్నది అన్నట్టు మాట్లాడిండు సారు. గంతేకాదు, చెయ్యి పార్టీ తరఫుకెళ్ళి సికింద్రాబాద్ సీటుకు నిన్న మొన్నటిదాకా కారు పార్టీలనే ఉండి జంపింగ్ అయిన దానం నాగేందర్ నిలబడుతుండేటాలకు 600 అయినా ఓడగొట్టాలి అన్నట్టే చూస్తున్నారట. ఇక చూడరి దానం నాగేందర్ గురించి అడిగితే ఏమన్నారో.
ఆయన పేరు తీస్తే ఓ సందర్భంలో నాకు సిగ్గు అనిపిస్తుంది. వారం కింద బీఆర్ఎస్, వారం తర్వాత కాంగ్రెస్, టీడీపీ నుంచి ఆయనను గతంలో పెట్టి గెలిచిండు. అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రాజశేఖర రెడ్డి గారు రాగానే ఎన్ని రోజులలో రిజైన్ చేసిండు?
3 రోజులు.
చేసేసి టీడీపీకి ఎమ్మెల్యేగా రిజైన్ చేసి కాంగ్రెస్లో పోయారు. రూలింగ్ గవర్నమెంట్లో ఈయన ఉండి ఎన్నికలు పోటీ చేస్తే ఇంటికి పంపించేసి
ఇక ముచ్చట్ల ముచ్చట కేసీఆర్ సార్ ఆరోగ్యం ఎట్లున్నది అని అడిగితే చూడుర్రి ఏమన్నాడో.
ఇక కేసీఆర్ ఇక ఇప్పుడు చచ్చిపోతాడు అని చేశారు. నా నోటితో అనద్దు, ఆయనను మా పార్టీ అధ్యక్షునిగా నేను కాదు, డే వన్ నుంచి నేను అన్నానే పిలుస్తాను. మీరు కూడా విన్నారు కదా, ఫస్ట్ క్లాస్ ఆయనకేమైంది, మా ఆరోగ్యం సరిగా లేకుండా మేము అడ్డమైన పాలు గిళ్ళు మాకు కొద్దిగా ఉంది, మాకు వేరే అలవాటు లేదు, కానీ మంచిగా నిమ్మలంగా ఫస్ట్ క్లాస్ ఉన్న మంచికి.
కారు పార్టీ వాళ్ళ ముచ్చట్లు గిట్లుంటే ఇంకో దిక్కు పువ్వు పార్టీ వాళ్ళు మాత్రం ఎవ్వళ్ళొచ్చినా సికింద్రాబాద్ మాదే అంటున్నారు.
గతంలో మీకు తెలుసు, 2018లో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మనం ఒకటే ఒక స్థానాన్ని గెలిచాం. కానీ అదే 3 నెలల తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో 4 స్థానాలు గెలవడం జరిగింది. ఈరోజు 2024లో తెలంగాణలో ఈరోజు మరింత మనం కష్టపడి ప్రతి ఓటరు కలిసినట్లయితే తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితాలు తెలంగాణలో వస్తాయి.
గదన్నట్టు సికింద్రాబాద్ మాదంటే మాదే అనుకుంటారు లీడర్లు అంతా. మరిగా చూడాలి జూన్ 4వ తారీఖు నాడు ఎవల మొగం తెల్లగైతుందో.
గల్లీలో ఉన్న, ఢిల్లీలో ఉన్న, ఢిల్లీ జైల్లో ఉన్న సీఎం సీఎంఏ అన్నట్టుంది ఇప్పుడు కేజ్రీవాల్తో వ్యవహారము. ఈడీ ఆఫీసర్లు అరెస్టు చేసి లోపలేసిన సారు మాత్రం తగ్గేదేలే అంటున్నాడు. కస్టడీలో ఉన్నా సరే ముఖ్యమంత్రి డ్యూటీ మాత్రం పక్కాగా చేస్తున్నాడు. నాలుగు గోడల మధ్యలో కూర్చొని ఆన్ డ్యూటీ అంటున్నాడు. అన్నట్టు సారు జైల్లో నుంచే బయట ఆఫీసర్లకి, పార్టీ నాయకులకి ఆర్డర్లు వేస్తున్నాడు. మరి ఆ ఆర్డర్ల సంగతి ఏందో ఓసారి చూసొద్దాం పదండి.
లిక్కర్ కేసు చేయబట్టి ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్టు చేసి లోపటేసిర్రు. ఆఫీసర్లందరికీ ఆర్డర్లేసే పెద్దసారికే ఇప్పుడు ఈడీ ఆఫీసర్లు సుక్కలు చూపిస్తున్నారు. అయినా సుత కేజ్రీవాల్ సారు తన సీఎం డ్యూటీకి మాత్రం సెలవు పెడతలేడు. జైల్లో కూసున్నా సరే డ్యూటీ డ్యూటీనే అన్నట్టు చేస్తాడు. సారు జైలుకు పోతే ఢిల్లీ పబ్లిక్ ఏం కావాలి?
వేరేటోళ్ళు సీఎం సీట్లే ఊకుంటారా అని కూడా ముచ్చట్లు వినిపించినాయి. కానీ ఎవ్వరు అవసరం లేదు, జైళ్ళుంటే ఏమన్నా కాలు చేతులు కట్టేస్తారా, లేకపోతే ముఖ్యమంత్రి కాదంటారా అనుకున్నాడో ఎట్టనో గాని సారు నాలుగు గోడల నడుమ కూకనే ఎవ్వారం అంతా నడిపిస్తాడు. జైల్లో కూర్చొని బయటున్న ఆఫీసర్లకు ఆర్డర్లు వేస్తున్నాడు. అసలే ఎండాకాలం, ఢిల్లీ పబ్లిక్ కు నీళ్ల తిప్పల రాకుండా అన్ని తీర్ల తయారుగా ఉండాలి, దినం ఇండ్లకు నీళ్లు ఇడవాలి అని నీళ్ల మంత్రికి లేఖ రాసిండట. జైల్లో కూకొని కూడా పబ్లిక్ గురించే సోంచాయిస్తాండు. గసోంటి మనిషి మీద బట్టగాల్సి మీద ఎత్తారని చీపురు కట్ట పార్టీ వాళ్ళు ఇంగింత గరమవుతున్నారు. ఇప్పుడు అరెస్ట్ అయితే చేసిండ్రు గాని సీఎంను డ్యూటీ చేయకుండా అడ్డుకునే అధికారం అయితే వాళ్లకు లేదు కదా అని అంటున్నారు. ఇంకో దిక్కు కవితక్కను అడిగినట్టే దినం 6-7 గంటలు కుర్చీల కూకబెట్టి 100 కోట్ల ముచ్చట్లు, వాళ్ళతోని వీళ్ళతోని మాట్లాడిన ముచ్చట్లు అన్ని చూపించుకుంటా ఇనిపించుకుంటా తీరు తీరు తీర్ల ప్రశ్నలు అడుగుతారట ఆఫీసర్లు. గోవా ఎలక్షన్లలో ఖర్చు పెట్టడానికి పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయని కూడా అడుగుతున్నారట. ఇంకో 3-4 దినాలు ఈడీ ఆఫీసర్ల శరలనే ఉంటాడు ఢిల్లీ ముఖ్యమంత్రి. మరి ఏం తేలుస్తారో ఏమేం తెలుసుకుంటారో గాని అటు చీపురు కట్ట పార్టీ వాళ్ళు రోడ్ల మీద లొల్లులు అయితే గట్టిగానే చేస్తారు. సెంటర్ సర్కారు వాళ్ళ మీద దుబ్బెత్తి పోస్తున్నారు. మరి అసలే ఎలక్షన్లకు జంగు సైరన్ ఊదిండ్రు, ముఖ్యమంత్రి ఏమో జైళ్ళు ఉండే, చీపురు కట్ట పార్టీ వాళ్ళు ఎట్లా ముంగట పడతారో ఏమో చూడాలి.
అదేందో కానీ ఈసారి చెడగొట్టే వానలు తప్ప మంచి చేసే వానలు అస్సలు కురవలే. అయితే కొంపలన్నీ కొట్టుకుపోయే వానలు, లేదంటే మొత్తానికే ఎండగొట్టే పరిస్థితి. ఏం కాలమో ఏమో అందరినీ తెగ ఇబ్బంది చేస్తున్నాయి. పైగా ఎండలు కూడా ఎడాపెడా దంచేసరికి ప్రాజెక్టులన్నీ నోరు తెరిచినాయి. ప్రాజెక్టుల్లో నీళ్లు లేక పంటలన్నీ ఎండిపోయి రైతులు అల్లాడిపోతున్నారు. పరిస్థితులన్నీ చూస్తుంటే ఈసారి కష్టాలు ఇంకా రొంత ఎక్కువే ఉండేటట్టున్నాయి.
అన్ని పాడు వానలు, పనికిరాని వానలు తప్ప ఆయమన్న వాన ఒక్కటంటే ఒక్కటి కూడా పడలేదు. పేరుకే ఎండాకాలం, వానాకాలం, చలికాలం గాని ఒక్కటంటే ఒక్క కాలం కూడా చక్కగా ఉంటలేదు. ఇక చూడర్రి, నీళ్లతోని నిండుకుండ లెక్క కలకలలాడేవి ప్రాజెక్టులు. అసొంటిది ఈసారి నోరు తెరిచినట్టే అయినాయి. నెరి ఖమ్మం జిల్లాల రిజర్వాయర్లు అన్ని తడారినాయి, బండలు తేలినాయి, చెరువులైతే బీటలు వారినాయి. గంతెందుకు, ఎన్నడు ఎండని పాలేరు, వైరా పెద్ద చెరువులు సుత ఎండిపోయే కథ అవుతున్నది. ఎండాకాలం ఇంకా పూరముట్ట సురివే కాలేదు, ఇప్పుడే గిట్లుంటే ఇక ముందు ముందు ఇంకెట్లుంటదోనని పబ్లిక్ రైతులు బుగులు వాడుతున్నారు. సాగర్కెళ్ళి నీళ్లు ఇడిచిపెట్టాలని చూస్తున్నారట ఆఫీసర్లు. పోని పెద్ద ప్రాజెక్టులల్లనన్నా నీళ్లున్నాయా అంటే ఆడ కూడా ఎక్కడిదక్కడ ఇచ్చుకపోయినట్టే ఉన్నది కథ. శ్రీశైలం ప్రాజెక్టుల రోజుకింత రోజుకింత నీళ్లన్నీ ఆవిరైతున్నాయి. మీదికెళ్ళి సుక్క నీళ్లు వస్తలేవట. మొత్తం నీళ్లు నిండితే 885 అడుగుల దాకా నీళ్లుంటాయి. కానీ ఇప్పుడు 810 అడుగుల దాకానే ఉన్నాయట నీళ్లు. ఒక్కటని కాదు, అన్ని ప్రాజెక్టుల పరిస్థితి గిట్లనే ఉన్నది. ఇంకో దిక్కు బోర్లు ఎండిపోయి పంటలన్నీ పాడైతున్నాయి, ఎండి ఎడగప్ప అవుతున్నాయి అని రైతులు కండ్ల నీళ్లు తీస్తారు. నడమ నడమ లీడర్లు పోయి రాజకీయం చేస్తారు. గిట్లనే కారు పార్టీ వాళ్ళు రైతులను తాపకోసారి పోయి అరుచుకుంటున్నారు. మాజీ మంత్రులు ఎమ్మెల్యేలంతా కలిసి జనగామ జిల్లా దేవరుప్పల మండలంలో తిరిగిండ్రు. ఎండిన చేన్లు శెలకలలో తిరిగి రైతుల ఆపది చాపతి అరుచుకున్నారు. ఇగో వ్యవసాయం చేసే అక్క చెల్లెండ్లతోనే మాట్లాడిచ్చిర్రు.
4 బోర్లు వేసినాం, 4 బోర్లు పడలే.
పర్లే.
బావిలో పుట్టుకే తెప్పించినాం, బావి కూడా ఎండిపోయింది సార్.
ఎంత ఖర్చు అయింది బోర్లకు, బావి పూడికకు?
అయినాయి సార్, 5 లక్షలు లాగా అయినాయి సార్.
5 లక్షలు అయింది. ఏడికెళ్ళి తెచ్చినావు 5 లక్షలు?
అప్పు తెచ్చినాం సార్, మా ఊర్లో పంట పోయిన తెచ్చినాం సార్.
ఎక్కడ? ఎంత మిత్తి?
మా 2 పైసలు అవుతుంది సార్.
2 పైసల మిత్తికి అప్పు తెచ్చి 5 లక్షలు ఖర్చు పెట్టినావు. ఎంత ఎండిపోయింది? ఎంత ఉన్నది ఇప్పుడు?
4 ఎకరాలు ఎండిపోయింది, నాకు 4 ఎకరాలు ఉంది సార్.
ఉన్నది.
గిట్ల గుచ్చి గుచ్చి అడిగి అక్క చెల్లెండ్లతోని యూరం రాబట్టిర్రు మాజీ మంత్రులు. అంతేకాదు సర్కారోళ్ళ మీద ఆడిపోసుకున్నారు.
గోదావరి నదిలో నీళ్లున్నా కూడా దేవాదుల ద్వారా నీళ్లు పంపింగ్ చేసి రైతులకు నీళ్లు ఇవ్వడంలో ఇవాళ పూర్తిగా వైఫల్యం చెందింది. ఇవాళ వాళ్ళు 6 గ్యారంటీల్లో రైతుల కోసం చెప్పిన ఏ ఒక్క హామీ కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదు.
ఇంకో దిక్కు రుణమాఫీ చేస్తామన్నారు కదా, రైతులు ఎవ్వరు బ్యాంకులకు రూపాయి కట్టకుర్రి అని ఇంటర్నెట్ గుట్లే కామెంట్ రాసిండు కేటీఆర్ సారు. గిట్ల ఎగస్ పార్టీ వాళ్ళు అంతా కలిసి రైతుల కష్టాల గురించి సర్కారోళ్ళ మీద కొట్లాటకు తయారైనరు. మరిగా సర్కారోళ్ళు రైతులను ఎట్లా ఆదుకుంటారో, ఎసొంటి ఈగురం చేస్తారో చూసుకుంటూ పోవాలి.
చలికాలంలో చలి పెడుతుంది, ఎండాకాలంలో ఎండలు కొడతాంటాయి, వానాకాలం అయితే వదలకోకుండా ముసురు పెడతా ఉంటుంది. కానీ ఇలాంటివన్నీ గతంలో, ఇప్పుడు కాదు. రోజులు మారుతున్నట్టే మనుషులు మారుతున్నారు, మనుషులు మారుతున్నట్టే కాలాలు మారుతున్నాయి. ఎప్పుడు ఏ కాలమో ఎవరికి తెలియడంలే. వానాకాలంలో ఎండలు దంచి కొడుతున్నాయి, ఎండాకాలంలో ఏమో వానలు పడుతున్నాయి. ఎండలంటే గుర్తొచ్చింది ఈ వార్త చూడండి.
కాలాలతోని పనేం లేదు, ఎండాకాలం వానాకాలం చలికాలం అని ఏం లేదు. ఎప్పుడు యాదికొస్తే అప్పుడే ఎండలు, ఎప్పుడు మదిలో పడితే అప్పుడే వానలు. ఏ కాలంలో వానలు పడతాయో ఏ కాలంలో ఎండలు కొడతాయో ఎవ్వరికి తెలవట్లేదు. నిన్న మొన్నటి దానిక వానలు వడగండ్లు అన్నారు, ఇప్పుడేమో ఎండలు అంటున్నారు, ఎండలు ఏగిచ్చి కొడతాయి అంటున్నారు మొగుల అధికారులు. అవు మార్చి నెల సాలైనా కాంచే ఇక ఎండలు ఏగిస్తాయి, సూరన్న సుర్రు అంటాడు అనుకుంటుండే కదా. అగో అయితేనే ఇన్నొద్దులు చిన్న చిన్నగా సుర్రు సుర్రు అన్న సూరన్న ఇక ఐతారం సంది ఇగింత ఎక్కువనే ఏగిచ్చే తందుకు తయారైతుండట. పని ఉందని ఆ పని ఈ పని ముందర పెట్టుకొని పట్ట బయటిలు బయటికి వస్తే నెత్తి మీద కుంపడి పెట్టినట్టే అవుతుంది అంటున్నారు అధికారులు. ఇప్పటికే 39 డిగ్రీల దానుకున్న ఎండ ఉష్ణోగ్రత ఇక ఐతారం సంధి ఓ 5 వద్దుల దానిక ఇంకో 5 డిగ్రీల దానిక పెరిగేటట్టే ఉన్నదంటున్నారు. అందుకనే పనులేమన్నుంటే పొదటిల్లి 10 వరకే చూసుకోరి. ఏహే నాకేమైతుంది నేను తోపుని అనుకుంటా ఎండకెగబడి పోతురా అంటే అటంక ఎండ తోపుని దోముతుంది, జనంత పైలంగుండురి అంటున్నారు అధికారులు. గీ ఐదొద్దుల తర్వాత మరి ఎండలు ఉండవా అంటే ఎందుకు ఉండవు, మాగుంటాయి. ఏప్రిల్ మే నెలలలో ఈగింత పైలంగా ఉండాలంటున్నారు మొగుల ఆఫీసర్లు. దక్షిణం దిక్కుకేంచి గాడుపు గాలులు రాష్ట్రంలోకి వస్తున్నాయి అంటున్నారు. ఈగిటు బల్లెకు పోయేటి పొల్లగాళ్లకు సుత సెలవులు ఇస్తారు కాబట్టి జరంత పైలంగా చూసుకోరి పొల్లగాళ్లను. చీటికి మాటికి బజార్లు పట్టుకొని తిరగనీయకూరి. పొద్దు కల జరంతా ఎండ మగ్గేటి దానిక పొల్లగాళ్లను బయటికి రానియకూరి. ఏం చెప్తున్నా. ఇంకో ముచ్చట ఏంటంటే ఇప్పుడు ఎటు కరెంటు బిల్లులోటి కట్టేటి లేవు అన్నారు కదా అని పొద్దు మాపనకుండా పంకలు తిప్పారు. పంకలు తిరిగే తిరుగుడుకు 200 యూనిట్ల కంటే కరెంట్ ఎక్కువ కాలిందా అంటే పంతలు పగిలేటట్టు కరెంటు బిల్లు కొడతారు అధికారులు. అది కూడా పాలు చూసుకోరి. ఏదైతే గానీ ఈ ఎండాకాలం పోయేటి దానికి పబ్లిక్కు బగ్గ తిప్పలే ఉన్నట్టున్నది పోండ్రి.
నేను చిన్నప్పుడు తెలుగు మీడియంలో చదువుకోనుడా, అంతా తెలుగులోనే చెప్పేవాళ్ళు మా సార్లు. ఒక్క ఇంగ్లీష్ సబ్జెక్ట్ వచ్చినప్పుడు తప్పితే ఇంగ్లీష్లో మాట్లాడేదే తెలియదు మాకు. ఇప్పుడేమో పట్నం వచ్చినాక అంతా ఇంగ్లీష్ మాట్లాడేనే మాయా. అందుకే ఎట్టయినా సరే ఇంగ్లీష్ నేర్చుకోవాలని డబ్బులు పెట్టి ఒక డిక్షనరీ తెచ్చుకొని పట్టుబట్టి కూర్చొని నేర్చుకుంటాడా. అవును, డిక్షనరీ అంటే గుర్తొచ్చింది, ఈ వార్త చూడండి, డిక్షనరీ పేరుని ఎట్ట వాడుకున్నారు వీళ్ళు.
దొంగోళ్ళ గుట్టు పోలీసోళ్ళకెరక, పోలీసోళ్ళ గుట్టు దొంగోళ్ళకెరక అన్నట్టు బయట దేశాలకెంచి దొంగ సరుకును ఎట్ట పట్టుకొచ్చినా అరిచేతుల్లో అంజన వేసుకొని చూసినట్టే పట్టుకుంటున్నారు తెలంగాణలో పోలీసార్లు. ఇగో ఇప్పుడు సుతట్టనే గుట్టుగా పట్టుకొస్తున్న డ్రగ్స్ ను పట్టుకున్నారు హైదరాబాద్ పట్టణంలో ఉన్న చత్రినాక పోలీసోళ్ళు. ఇగో గీడ కనపడుతుంది చూసిర్రా, గీ బుడ్డ సీసాలనే పట్టుకొస్తున్నారట డ్రగ్స్ ని. మరి గీ బుడ్డ సీసాను ఉత్తనే జేబుల గిట్టేసుకొని వస్తున్నారేమో అనుకునేరు, కాదు. ఇగో గీ సార్ చేతులున్న బుక్కులో పెట్టుకొని పట్టుకొస్తున్నారు. ఆగో అదేంది బుక్కులు ఎట్ట పట్టుకొస్తారు గీ సీసాలని అనుకుంటారు కదా, బుక్కు కాదు, బుక్కు లెక్కనే ఉండేటి పెట్టే. ఆవు సీసాలు పట్టేటట్టున్న అట్ట మీదంగా ఇగో ఇట్ట ఆక్స్ఫర్డ్ అమెరికన్ ఇంగ్లీష్ డిక్షనరీ వల్ల కవర్ అతికిచ్చిలాట. కానీ చూడురి, పెట్టెకు మూత పెట్టినాక కూడా కమ్సే కమ్ డిక్షనరీ ఉన్నట్టే ఎట్టున్నదో. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే గీ పెట్టెల పెట్టి పట్టుకొచ్చేటి గీ డ్రగ్స్ కు గ్రాముకొక్కంటికి ఏం తక్కువ 8,000 దానిక ఖరీదు ఉంటదట. అట్ట ఏం తక్కువ 20 గ్రాముల దానికి ఉండేటి అలక తక్కువ మత్తు మందుని ఇంకో 10 కిలోల దానికి ఉండేటి గంజాయిని కూడా పట్టుకొస్తున్నారట. ముంబైకించి పట్టుకొస్తుంటే నడుమిట్లా బండ్లు చెకింగ్ చేసేటి కాడ ఆపి పట్టుకున్నారట పోలీసార్లు.
పక్కా ఇన్ఫర్మేషన్తో ఉప్పుగూడ జెండా దగ్గర మేము అతన్ని వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు అతన్ని పట్టుకోవడం జరిగింది. 0.225 kgs of ganja దొరికింది. అట్లానే 18.75 grams of MDMA దొరికింది. దాంతోపాటు ఒక కొత్తగా ఆక్స్ఫర్డ్ డిక్షనరీ రూపంలో స్నార్టింగ్ కిట్ కూడా దొరికింది. MDMA కన్సంప్షన్కి చేయడానికి అతను అదొక కిట్ అందరు దాచిపెట్టి ఆ కిట్ని కూడా ఈజీగా కన్సీల్ చేసుకుని తీసుకెళ్ళడానికి ఆ కిట్ ఉపయోగపడుతుంది.
ఇది ఒక మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ కార్లో వెళ్తుంటే ఈ అంతా మేము ఇంటర్సెప్ట్ చేయగలిగాం.
ఇగో ఇట్ట పోలీసార్లు దొంగల్ని పట్టుకునేటందుకు ట్రైనింగ్ తీసుకున్నట్టే ఇట్ట ఆపేటందుకు వచ్చిన పోలీసు వాళ్ళ చేతులంగా తప్పించుకునేటందుకు గిసువంటి దొంగతనాలు చేసేటోళ్ళు కూడా అట్టనే ఎట్టెట్ట తప్పించుకోవాలి, ఎట్టెట్ట పోలీసు వాళ్ళకు దొరకకుండా ఉండాలి అనేటి దాని మీద ట్రైనింగ్ తీసుకునే బయలుదేరేటట్టున్నారు చూస్తుంటే. కానీ మన పోలీసు వాళ్ళు ఏమన్నా తక్కువనా? వాళ్ళు ఎన్ని ఎత్తులేసినా ఆ ఎత్తులను చిత్తు చేసి పట్టుకుంటారు. అందుకనే అంటారు కదా, దొంగల గుట్టు పోలీసు వాళ్ళకెరక, పోలీసు వాళ్ళ గుట్టు దొంగలకెరక అని.
హోలీ పండగ అంటేనే ఇప్పుడంటే షాపులోకి పోయి రంగులు కొనుక్కొని తెచ్చుకొని పూసుకుంటున్నారు, కోడిగుడ్లు కొట్టుకుంటున్నారు. కానీ వెనకాల ఎట్టుండే, వారం రోజుల ముందు నుండే కాముని ఆటలు ఆడేవాళ్ళు. అది అయిపోయినాక కాముని దహనం చేసిన తర్వాత ఆ తర్వాత రోజు మోదుగు పూలు తెంపుకొచ్చి కుండలో ఉడకబెట్టి రంగు నీళ్ళు తయారు చేసుకొని సీసాలో పోసుకొని ఊళ్ళో తిరుక్కుంటా కనపడిన వాళ్ళందరి మీద చల్లేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ మోదుగు పూలు కనపడుతున్నాయా అంటే ఎందుకు కనపడడం లేదో, ఆదిలాబాద్ సైడ్ పోతే అన్నీ మోదుగులే. చూద్దాం పదండి.
ఆగో గాదేంది, ఏదో కాముని పండుగ అన్నారు, హోలీ రంగులు అన్నారు, ఇక్కడేదో అడవిలో నిప్పంటుకొని మంటలు లేచింది చూపెడుతుర్రు అనుకుంటుర్రా. చూద్దానికి అట్టనే కానొస్తుంది గాని అవి మంటలు కాదు. ఆదిలాబాద్ జిల్లాల కాషాయం రంగులకు వచ్చిన మోదుగు వనం అది. అవు, మోదుగు వనమే. నమ్మబుద్ధి కావట్లేదా? అయితే గీ కాక చెప్తుండే ఇనుర్రి, ఇక నువ్వన్నా చెప్పే కాక మా వాళ్ళకు.
మోదుగు పూలు ఆదిలాబాద్లో అడవులలో ఎక్కువగా ఈ మోదుగు చెట్లు ఉంటాయి కాబట్టి ఆదిలాబాదుకు మోదుగు పూల ప్రత్యేకత ఉంది. అన్ని చెట్ల కంటే, అన్ని పువ్వుల కంటే ఈ వసంత ఋతువులో మోదుగు పూల ఎరుపుదనం మొత్తం అడవంతా కాషాయం వస్త్రం పరిచినట్టుగా ఈ మోదుగు పూలతోటి శోభనిస్తుంది.
అది ఇన్నరా, ఇట్ట పతేడు కాముని పున్నంలో అడవిలున్న మోదుగులన్నీ కాషాయ రంగు ఉలుముకున్నట్టే అయితే అట. అంటే ఆకులన్నీ రాలిపోయి మోదుగు పూలు పూస్తాయి అన్నట్టు. అట్ట పూసిన పూలని అక్కడి ఆదివాసీలు ఇగో ఇట్ట బుట్టలు పట్టుకొని పోయి మోదుగు చెట్లకు పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయలు కొట్టి అటెంక చెట్లకున్న మోదుగు పూలను ఏరుకొచ్చుకుంటారట. అట్ట బుట్టలల్లో ఏరుకొచ్చిన పూలను కుండలల్లేసి ఉడకబెట్టి అటెంక ఇగో ఇట్ట రోట్లేసి నూరి ఓలి నీళ్లు తయారు చేసుకుంటారట. అట్ట తయారు చేసుకున్న ఓలి నీళ్లతోనే కావుని పున్నం వెళ్ళిన తెల్లారి ఓలి ఆడుకుంటారట. ఇది ఇప్పటి సంధి కాదు, ఏండ్ల కమానం కేంచి అంటే తాత ముత్తాతల కాంచి వస్తున్న ఆచారం అట అక్కడి ఆదివాసీలకు. అందుకనే రెండొద్దులలో హోలీ పండుగ ఉంది కాబట్టి ఇగో ఇట్ట ముందుగాలనే మోదుగు వనంలో పూజలు చేసి పూలు నేర్కొచ్చుకున్నారు అన్నట్టు. మంచి ముచ్చటే కదా. ఇప్పటికి కూడా ఇట మోదుగు పూలను ఉడకబెట్టి గానీళ్ళతోని హోలీ ఆడుకుంటున్నారంటే అక్కడ వాళ్ళను తారీఫ్ చేయాల్సిందే కదా. ఏదైతే గాని ఆదిలాబాద్ జిల్లాలుండేటి ఆదివాసీల ఆచారాలే అలాగుంటాయి పోండ్రి.
ఇప్పుడంటే వాసన వాసన రంగురంగులు సబ్బులు వాడుతున్నారు. కానీ వెనకటికి మన తాతలు ముత్తాతల కాలంలో ఎట్లుండే, ఒంటికి రాసుకునేదానికి సబ్బులు లేవు, నెత్తికి షాంపూ లేవు, సరే నాకైతే ఎంటుకలే లేవు. ఏమైనా పొలం పంపు కాడికి పోయి పొలంలో మట్టి ఒళ్ళంతా రుద్దుకొని పంపు కింద కూర్చొని కడుక్కుంటే స్నానం అయిపోతాండే. కానీ ఇప్పుడు అట్లాంటివి ఏడన్నా కనపడుతున్నాయా? అవును, మట్టి స్నానాలంటే గుర్తొచ్చింది. ఈ వార్త చూడండి ఒకసారి.
ఆగో ఊరు ఊరంతా చెరువు కట్ట మీదికి చేరిర్రు. డబ్బలో బురద కలుపుకొని పెయ్యంతా రుద్దుకుంటురు కదా. ఇగో గీ తాత కూర్చొని బురద రుద్దుకుంటుంటే గీ అన్నెవలో ఎదురుగా నిలబడి యోగాసనాలు వేస్తున్నాడు. ఓరెక్కో ఇచ్చంతరంకునా బారెద్దు నెత్తులకు కూడా పోసుకుంటున్నారు కదా గీ బురదని. మంచిగా మంచిగా రుద్దుకోరే అన్నలు తెరపలు లేకుండా. చూస్తుంటే ముందుగానే హోలీ పండుగ గిట్టేమన్నా చేసుకుంటుర్రా ఏంది అనుకునేరు. కాదు, గిల్లు చేస్తున్నది మట్టి స్నానాలు, అంటే మడ్ బాత్ అన్నట్టు. ఇది ఇప్పటి సంది వస్తున్న ఆచారం కాదాట, తాతల కాలం నుంచి వస్తున్న ఆచారం అంటున్నారు. గడి పోయి గీ మట్టితోని రుద్దుకుంటా స్నానాలు చేసేటికి అన్నలు.
ముఖ్యమైనది ఏంటంటే మట్టి పెట్టుకోవడం వల్ల ఎక్కడ ఏ పార్ట్లో కొవ్వు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందో దాన్ని కరగగొట్టే ప్రయత్నం చేస్తుంది ఈ మట్టి. ఇంకొకటి ఏంటంటే అనేకమైన 52 రకాలు 54 రకాల చర్మ వ్యాధులను కూడా ఇది అంటే దాంట్లో కొన్ని ఔషధాలు కలిపి వారానికి ఒకసారి ఆ వ్యాధి ఉన్న వాళ్ళు పెట్టుకున్నట్టయితే మళ్ళీ చర్మ వ్యాధి కూడా సంపూర్ణంగా తగ్గిపోతుంది.
గునుక, తులసాకు, కలమంద, యాపాకు తక్కులాలేసి మట్టి పీసుకుతారట. గోమూత్రం, ఆవుల పెండ, ఉసిరికాయల రసాన్ని కలిపి రొచ్చు రొచ్చు చేసి పెయ్యంతా రుద్దుకుంటారట. గట్ట చేసుట్ల ఒంట్లో ఉన్న రోగాలన్నీ మటుమాయమైతాయని నమ్మికమాట అక్కడ వాళ్ళకు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలో ఉన్న అలిసాగరం అనేటి ఊరోళ్ళు గిల్లంతా. మహర్షి పతాంజలి బ్రహ్మశ్రీ యోగారత్న ఎక్కొండ ప్రభాకర్ అనేట ఆయన గీ మట్టి స్నానాలను పతేడు పెడతారట. అట్ట ఈ ఏడు కూడా చెరువొడ్డుకు మట్టి స్నానాల కార్యం ఉన్నదని తెలవంగానే ఇగో ఇట్ట ఊరు ఊరంతా పోయి మట్టి స్నానాలు చేసిరు చెరువు కట్ట మీద. ఇట్ట పెయ్యంత పచ్చి మట్టి పూసుకొని అటంక ఎండి గట్టిగా అయినాక షర్లకు దిగి తేటగా కడుక్కున్నారు. ఇట్ట మట్టి స్నానాలు చేసుడుతోని ఒంట్లో ఉన్న బీమార్లన్నీ పోతాయని నమ్మికం అంటున్నారు అక్కడి పబ్లిక్. మంచిగున్నది కదా గిల్ల ఆచారం, గిదేదో మంచిగుంది కదా అని మీరు సుత చెరువు కట్టకాడికి పోయి మట్టి రుద్దుకునేరు. అసలే ఎండాకాలం నాసెక్కు ఉన్నాలే, ఒళ్ళంతా శీతల పెట్టినా పెడుతుంది. మరి గాలి చేసే స్నానాలు అంటారా, దానికంటే ఓ లెక్క ఉంటది, ఓ కాతుంటది. మరి మీకే లెక్కలున్నాయి, మీరు గసవంటి ఉపాయాలేం చేయబోకురి. ఏం చెప్తున్నా?
సందు దొరికితే చాలు మన లీడర్లు టాలెంట్ టాలెంట్ చూపిస్తూ అంటారు. ఓటర్లని పుట్టలో పడేసేదానికి రకరకాల ప్లానింగులు చేస్తూ అంటారు. మాటల్లో వెరైటీ, ప్రచారంలో వెరైటీ, పబ్లిక్ మీటింగ్లో అయితే ఇంకా వెరైటీ. అవకాశం సిక్కితే చాలు అన్నింట్లోనూ సార్లు కొత్తగా ట్రై చేస్తున్నారు. అట్లాగే ఇప్పుడు పండగలు పబ్బాల్ని కూడా ఇడిచిపెట్టడంలే, ప్రచారానికి వాడేస్తున్నారు. అందులోనూ ఇప్పుడు ఎన్నికల సీజన్ కావడంతో సార్లు యా చిన్న అవకాశాన్ని కూడా విడిచిపెట్టడం లేదు.
రంగులు పిచికారీ చేసే రబ్బరు పైపులు, ప్లాస్టిక్ గన్నులు అన్నిటి మీద మోదీ సారు బొమ్మలే కనిపిస్తున్నాయి. అగో మోదీ సారు ముఖం లెక్క మాస్కులు కూడా అమ్ముతున్నారు. రంగు నీళ్లు నింపుకొని ఈపుకు రబ్బరు టాంకీలు తగిలేసుకొని పుస్స పుస్స మంది మీద రంగులు చల్లే డబ్బా గన్నుల మీద కూడా పువ్వు పార్టీల ప్రచారమే నడిచింది. ఎలక్షన్ల టైంలో పువ్వు పార్టీల ప్రచారం కొరకే వచ్చిందా ఏంది హోలీ పండుగ అన్నట్టే ఉన్నది ఇప్పుడు. ఏ రంగుల షాపు కాడికి పోయినా కాషాయం రంగు పువ్వు పార్టీ లీడర్ల బొమ్మలే కానొస్తున్నాయి. పబ్లిక్ కూడా మోదీ సారు మాస్కులే కావాలి, యోగి సారు గన్నులే కావాలి అని అడుగుతున్నారట. డిమాండ్ గట్టిగానే ఉన్నదంటారట అమ్మేటోళ్ళు. నెరి ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ అసొంటి రాష్ట్రాల్లో పువ్వు పార్టీ వాళ్ళు గీసొంటి గురం చేసిండ్రు. ఇంటింటికి తిరిగి ఆ ఓటి ఓటి పేపర్లు పంచే అవసరం లేదు. పండగ పూటల్లో గీసొంటి సామాన్ల మీద పార్టీ లీడర్ల బొమ్మలు ముద్దరేస్తే పబ్లిక్కే పైసలు పెట్టి మరీ కొనకపోతారని భలే ఉపాయమే చేసిర్రు. ఇంకో దిక్కు దేశమంతా హోలీ సంబురాలకు గట్టిగానే తయారైతాంది. ఇప్పటికే వారం దినాల సంధి ఉత్తర భారతంలో ధూమ్ధామ్ నడుస్తున్నది. మథుర అసొంటి పట్నాలల్లో ఆడోళ్ళు మొగోళ్ళు రంగులు రుద్దుకొని తీరొక్క తీర్ల పండుగ చేసుకుంటారు. మన దిక్కు కూడా రంగుల పండుగకు గట్టిగానే తయారైనరు. రంగుల మురిపెంలో లొల్లులయ్యే పరిశాన్ ఉన్నది కాబట్టి బ్రాందీ షాపులు బంద్ పెట్టిర్రు సర్కారోళ్ళు. ఐతారం పొద్దుమీకి 6 గంటల సంధి మంగళవారం పొద్దుగాల 6 దాకా బ్రాందీ షాపులు బంద్ ఉంటాయని ముందుగానే చెప్పిర్రు పోలీసోళ్ళు. అంతేకాదు రోడ్ల పొంటి వచ్చిపోయేటోళ్ల మీద రంగులు జాలుడు, బండ్లేసుకొని ర్యాలీలు తీసుడు, అడ్డమైన కథలు పడితే లోపటేస్తామని కూడా హెచ్చరిక చేసిర్రట. ఏం చేసినా అందరూ సంబురంగా చేసుకోవాలి గాని లేని కయ్యం తీయొద్దు అన్నట్టు చెప్పిర్రు. అయినా ఈసారి ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఎప్పటికంటే హోలీ పండుగ ఓ రవ్వ ఎక్కువనే జోరుగా నడిచేటట్టున్నది.
ఈ ఎండి ఇయాటి పటాస్ వార్తలు పట్టాసులు మాదిరి పేలిపోయినాయి కదా. మళ్ళా పటాస్ వార్తల్లో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే, పోయొస్తా. 10TV చూస్తూ ఉండండి.